Hi, hello, నమస్తే. Welcome to E6 News. This is
పేరు ముద్దవోని చంద్రకాంత్ గౌడ్. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానం, సాయినగర్ గ్రామం, బతుకమ్మకుంట ఆలయ కమిటీ చైర్మన్. గుడి పవిత్రమైన, ఏంటంటే పురాతనమైన గుడి. ఈ అమ్మవారి దయ వల్ల గ్రామంలో చుట్టుముట్టున్న వాళ్ళందరూ చల్లగా ఉండి ఏ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ, అందరికీ మంచి జరగాలని, అమ్మవారి ఆశీస్సులు కృప ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, బోనాలు శుభాకాంక్షలు.
ఎన్ని సంవత్సరాలకి జరుపుతున్నా?
గత 60, మేము వచ్చి ఒక 20 సంవత్సరాల నుంచి. మా నాన్నగారు ధర్మకర్త. మా నాన్నగారు సొంతంగా అమ్మవారి కోరిక కోసం గుడి కట్టాము. ఇంతకుముందు మా తాత వాళ్ళు కూడా చిన్ననాటి గుడి కట్టి, ఇప్పుడు అమ్మవారిని ఎప్పుడు మొక్కుకున్నా కూడా మాకు ఏం లోటు లేకుండా అమ్మవారి దయ వల్లనే మేము ఈ స్థాయిలో ఉన్నాం. అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్క గ్రామ పెద్దలకు కానీ, చుట్టుముట్టు కాలనీ వాసులకు కానీ, ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం ఉండి మంచి జరగాలని కోరుకుంటూ అందరికీ బోనాలు శుభాకాంక్షలు.
దాదాపు భక్తులు ఎంతమంది పాల్గొనవచ్చు?
సుమారుగా ఒక 2000 నుంచి 3000 మంది దాకా. ప్రతి ఏటా భక్తులు పెరుగుతూనే ఉన్నారు కానీ ఏం తగ్గేది లేదు. అమ్మవారి కృప ప్రతి ఒక్కరికి, కాలనీ వాసులకు కానీ, గ్రామ పెద్దలకు కానీ, గ్రామవాసులకు కానీ అందరు కూడా అమ్మవారి దయతో అందరు చాలా బోనాలు ఏర్పాటై, బోనాలు పొద్దున 7:30 నుంచి స్టార్ట్ అయ్యి సాయంత్రం 9 గంటల వరకు బోనాలు వస్తూనే ఉంటాయి. కాలనీ చుట్టుముట్టు గ్రామంలో కానీ, కాలనీ పరిసర ప్రాంతాల్లో కానీ ప్రతి ఒక్కరు వస్తారు.
ఉచిత దర్శనం ఉందా? మనం టికెట్ పెట్టారు?
మేము టికెట్ ఏం పెట్టమని, అంత ఉచిత దర్శనమే.
ఎవరెవరు వచ్చారు విఐపీలు?
ప్రస్తుతానికి రామ్మోహన్ గౌడ్ గారు, ముద్దగోని లక్ష్మీ ప్రసన్న, స్థానిక కార్పొరేటర్ లచ్చిరెడ్డి గారు, అలాగే ముద్దగోని సుమన్ గౌడ్ గారు, అలానే గౌడ కార్పొరేషన్ చైర్మన్ పల్ల రవికుమార్, ఎక్స్ పల్ల రవికుమార్ గౌడ్ గారు, స్థానిక ఏసీపీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు, ప్రతి ఒక్కరు మాకు సహకరించి ఇప్పటివరకు ఏం ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.